అసలు shivatatwam ఏమిటి? ఒక్కసారి ఓం నమ శివాయ అనే పంచాక్షరితో ఆ శివనామస్మరణ చేస్తూ శివుని తత్వాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. ఆ పరమేశ్వరుడు సృష్టికి మూలం. ఆయన కన్నా పెద్ద కాని సాటి గాని చరాచర సృష్టిలో ఎవ్వరూ లేరు. దీనికి సంబంధించిన కథ కూడా ఒకటి ప్రాచుర్యంలో ఉంది. మీకందరికీ తెలిసిందే అయినా ఈ పుణ్యదినాన ఒక్కసారి స్మరించుకుందాం. బ్రహ్మ విష్ణువులో ఎవరు గొప్ప అన్న మీమాంస మొదలైనది. నేను గొప్పంటే నేను గొప్పని ఇద్దరూ గొడవ పడసాగారు. అంతే కదా, మన జీవితంలో కూడా ఇద్దరు వ్యక్తులు ఉద్యోగరీత్యా సమాన స్థాయిల్లో ఉన్నప్పుడు ఏదో ఒక సమయంలో వారిలో నేను లేకపోతే ఈ పని అవ్వదు, అసలు ఈ కంపెనీ మూసుకోవాల్సిందే అన్న రీతిలో ఆలోచిస్తూ ఉంటారు. అలాంటిది వారికి తెలియదు. వారిపైన ఒక యజమాని ఉన్నాడని, ఆయనే ప్రధాన సూత్రధారి అని, మిగతా వారంతా పాత్రధారులమని, అతను కాకపోతే ఇంకొకరినైనా నియమించుకొని ఆయన తన పని చేయించుకోగలడని. ఈ విషయం తెలుసుకోగలిగితే ఎప్పుడూ ఎవరికీ గర్వం అనేది ఉండదు. కానీ ఇక్కడ శివలింగ రూపంలో ఆ శివుని ఆవిష్కరింప చేయటానికి బ్రహ్మ విష్ణువులలో మాయ ఆవరించి ఈ గొడవకు కారణభూతమైనది. బ్రహ్మ విష్ణువులు నేను గొప్పంటే నేను గొప్పని ఇద్దరూ గొడవపడసాగారు. ఈ వివాదం ఎంతకీ తేలకపోయేసరికి వారిద్దరూ శివుని దగ్గరికి వెళ్ళి తమ సమస్యను పరిష్కరించమని కోరుకుంటారు. శివుడు వెంటనే ఒక లింగ రూపంలో మారిపోతారు. దేదీప్యమానంగా వెలుగుతున్న ఆ తేజోవంతమైన లింగం నుంచి ఒక వాణి వినపడుతుంది. మీ ఇద్దరిలో ఈ లింగం ఆది అంతాలను ఎవరైతే కనుగొంటారో వారిని గొప్ప అని నిర్ణయిస్తాను, త్వరపడండి అని వినిపిస్తుంది. వెంటనే బ్రహ్మ హంస వాహనంపై పైవైపుగా లింగం ఆది ఎక్కడో తెలుసుకునేందుకు బయలుదేరితే విష్ణువు శ్వేత వరాహ రూపంలో ఆ మహాలింగం మూలం తెలుసుకునేందుకు బయలుదేరుతారు. వారిద్దరూ ఎంత ప్రయత్నించినా ఆది అంతం తెలుసుకోలేకపోతారు. ఆ సమయంలో బ్రహ్మ శివలింగపు పైభాగం నుండి రాలుతున్న మొగలి పుష్పాన్ని చూసి ఆ మొగలి పుష్పంతో, నువ్వు నాకొక సహాయం చేయాలి, నేను శివలింగం చివరి భాగాన్ని చూశానని సాక్ష్యం చెప్పాలి అని చెప్పి ఆ మొగలి పువ్వును బెదిరించి అబద్ధపు సాక్ష్యానికి ఒప్పిస్తాడు బ్రహ్మ. నిత్య జీవితంలో కూడా మనం చూస్తూనే ఉంటాం కదా, ఇద్దరి మధ్య పోటీ వచ్చినప్పుడు అవతలి వారిపై ఎలాగైనా గెలవాలన్న కసితో కొన్నిసార్లు ఎంతకైనా తెగిస్తారు. వారికి ఎలా గెలిచామో అన్న దానికన్నా గెలిచామా లేదా అన్నదే ముఖ్యం. ఇక్కడ అదే జరిగింది. ఏ విధంగానైనా విష్ణుమూర్తిపై నేనే గెలవాలి అని అనుకున్నాడు ఆ బ్రహ్మ. అబద్ధపు సహాయాన్ని తీసుకున్నాడు. బ్రహ్మ మొగలి పువ్వు ఇద్దరూ కిందకి వస్తుండగా గోవు బ్రహ్మకు దర్శనమిస్తుంది. అలాగే బ్రహ్మ గోమాతని కూడా ఒప్పించి తనతో పాటు సాక్ష్యానికి తీసుకువెళ్తాడు. ఇక బ్రహ్మ మొగలి పువ్వు గోమాతలతో పాటు గమ్యస్థానానికి చేరుకుంటాడు. శివుడు బ్రహ్మను చూసి, లింగం అంతం ఎక్కడ ఉందో నువ్వు కనుక్కున్నావా అని బ్రహ్మను శివుడు అడగగా, నేను ఆ లింగం అంతం ఎక్కడ ఉందో కనుక్కున్నాను, దానికి ఈ మొగలి పువ్వు గోమాతలే సాక్ష్యం అని చెప్తాడు బ్రహ్మ.
Shiva కేతకీ పుష్పాన్ని ప్రశ్నిస్తే అవును బ్రహ్మ చూశాడని చెప్తుంది. అదే విషయం గోమాతను అడగగా అవునని అబద్ధం చెప్తూ తల ఊపుతుంది, లేదని చెప్తూ తోకను అడ్డంగా ఊపుతుంది. దాంతో Shiva ఆగ్రహించి, ఓ బ్రహ్మదేవ, సృష్టి కార్యాన్ని చేసే అత్యున్నత పదవిలో ఉన్న నీవు ఈ విధంగా ప్రవర్తించటం ఏమాత్రం భావ్యం కాదు. నీవు అబద్ధం చెప్పటమే కాక నీకు తోడుగా సాక్ష్యాలను కూడా తీసుకువచ్చావు. నువ్వు ఈ విధంగా అబద్ధాన్ని ఆశ్రయించావు. నీ భక్తులు నిన్ను చూసి ఏమి నేర్చుకోగలరు? అబద్ధాలు చెప్పే నీ నోటితో నీ భక్తులకు నువ్వు ఏ వరాలను ఇవ్వగలవు? అందుకే నీకు భూలోకంలో ఎక్కడా గుడి కానీ పూజలు కానీ ఉండవని శపిస్తాడు. దానితో ఐదు తలలలో నాలుగు తలలలో బ్రహ్మమదం అణిగిపోతుంది. కానీ ఐదవ తల ఇంకా ఏదో చెప్పబోతుంది. దానితో Shiva ఆ ఐదవ తలని నరికివేస్తాడు. అందుకే అంటారు, ఎప్పుడైనా ఏదైనా విషబీజం మనసులో నాటుకుంటే దానిని ఆదిలోనే నరికివేయాల్సి ఉంటుంది. లేనిచో అది వటవృక్షమై మనల్ని అధఃపాతాళానికి తీసుకువెళ్తుంది. ఇది ఆ శంకరుడికి బాగా తెలుసు. అందుకే ఆ బ్రహ్మ ఐదో తలలో నుంచి నేను చేసింది తప్పు కాదు అని తప్పు చేసినా సరే అంగీకరించనందున అది మిగతా నాలుగు తలలకి మళ్ళీ పాకుతుందన్న ఉద్దేశంతో వెంటనే ఐదవ తలని నరికివేసి బ్రహ్మలోని గర్వాన్ని అణిచివేస్తాడు. అంతేగాక మొగలి పువ్వు అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు గాను ఆ పుష్పాన్ని నిన్ను ఎవరూ పూజలో ఉపయోగించరు అని శపిస్తాడు. ఇక గోమాత తలతో అబద్ధం చెప్పినందున ఎవరైనా తెల్లవారగానే గోవు ముఖాన్ని చూస్తే పాపం తగులుతుందని, పుష్టభాగాన్ని చూస్తే పాప పరిహారం జరుగుతుందని శపిస్తాడు. అక్కడ విష్ణుమూర్తి ఎంత దూరం వెళ్ళినా ఆ లింగానికి అంతం తెలియకపోవటంతో వెనుదిరిగి ఆ ప్రదేశానికి వస్తాడు. తిరిగి వచ్చిన విష్ణువు తాను లింగం ఆదిని చూడలేకపోయానని నిజం చెప్తాడు. విష్ణువు నిజాయితీకి మెచ్చిన Shiva విశ్వ సర్వ వ్యాపకత్వమును విష్ణువుకి అనుగ్రహిస్తాడు. అంతేగాక బ్రహ్మ ద్వారా సృష్టించబడిన ప్రాణకోటిని రక్షించే భారము, భోగమోక్షములనిచ్చు అధికారాన్ని వరంగా ప్రసాదిస్తాడు. అనంతరం బ్రహ్మ కూడా Shivuడిని సహ్యాద్రి పర్వతాలలో లింగరూపంలోనే ఉంటామని శపిస్తాడు. సహ్యాద్రి పర్వతములలోని శివలింగమే trayambakeswarudu. ఈ విధంగా Shiva మనకు లింగరూపంలో పూజలు అందుకుంటున్నాడు. భోగము మోక్షము రెండూ ఇవ్వగలిగే ఒకే ఒక్క సాధనము శివలింగము. మూర్తి పూజ మొదటి మెట్టయితే అరూపరూపమైన శివలింగోపాసన మూర్తి పూజ కన్నా గొప్పదని వ్యాసుడు మహాభారతంలో అశ్వత్థామకు వివరిస్తాడు. కృష్ణార్జునులను తన అస్త్రములు ఎందుకు ఏమీ చెయ్యలేకపోతున్నాయి అనే ప్రశ్నకు సమాధానంగా వ్యాసుడు అశ్వత్థామకు ఈ విధంగా చెప్తాడు. అశ్వత్థామ, నీవు శివపూజను మూర్తి రూపంలో పూజిస్తావు, కానీ ఆ కృష్ణార్జునులు ఆ పరమేశ్వరుని అరూప రూపంలో అంటే లింగ రూపంలో పూజిస్తారు. అలా లింగ రూపంలో పూజించే వారి శక్తి నువ్వు మూర్తి రూపంలో పూజించే శక్తి కన్నా వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది. ఇది యథార్థం. Shivuని లింగ రూపంలో పూజించుట వలన ఆయన అత్యంత తొందరగా ప్రసన్నుడవుతాడు. శివుని గురించి ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.